హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి అనమాట. మెత్తగా నూరుకున్న తర్వాత పోపు అయితే వేస్తుంది. సో ప్రాసెస్ అయితే ఒకసారి అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చి మంచిగా కడిగిన తర్వాత దాంట్లోకి వచ్చేసి గల్లుప్పు అయితే యాడ్ చేస్తుంది. గల్లుప్పు ఏంటంటే తొందరగా మెదుగుతుంది అనమాట. ఇక అందుకనేసి ఉప్పు యాడ్ చేసిన తర్వాత అయితే పచ్చిమిర్చిని అయితే ఇలా మెత్తగా అయితే నూరుకోవాలి. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. సో ఆల్రెడీ ఏంటంటే చింతకాయలు ఉన్నాయి కదా, అవి గింజలు తీసి పీచు తీసి అయితే ఉంచేసింది అమ్మ వేరే బాక్స్లోకి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పచ్చిమిర్చి మెత్తగా నూరుకున్న తర్వాత ఆల్రెడీ సగం హాఫ్ అయితే మంచిగా అయితే నూరేసుకుంది చింతకాయలు, అవి కూడా అయితే యాడ్ చేసేసింది. ఇంతకుముందు నూరినప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు పసుపు కూడా యాడ్ చేసేసామన్నమాట. అందుకని ఇప్పుడైతే యాడ్ చేయలేదు పసుపు, ఉప్పు కూడా కొంచెం తక్కువ యాడ్ చేసింది. మేము హాస్పిటల్కి వెళ్ళాలి ఇక అందుకనేసి అయితే ఆల్రెడీ గోంగూర పచ్చడి, నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి కారం, కాకరకాయ కారం ఇవన్నీ అయితే సర్దేశాము. ఇక లాస్ట్కి చింతకాయ పచ్చడి ఒక్కటే ఉందన్నమాట. ఇది కూడా పోపు వేసుకుంటే అయిపోతుంది. సో మొత్తం వచ్చేసి 4 కర్రీస్ అయితే తీసుకొని అయితే వెళ్ళాము. రెండు చట్నీస్, ఇంకొకటి వచ్చేసి వెల్లుల్లి కారం వచ్చేసి నా కోసం అనమాట. కాకరకాయ కారం ఏంటంటే ఇంకా ఎవరైనా తినొచ్చు అనేసి అయితే ఈ 4 అయితే తీసుకెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో చేస్తున్నాము. రేపు మార్నింగ్ వెళ్ళిపోవాలి హాస్పిటల్కి. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసింది. కొంచెం మెత్తగా నూరడానికి కొంచెం ఎక్కువ టైమే పట్టిందనమాట. చింతకాయలు కొంచెం ఎక్కువ ముదురుగా ఉన్నాయి. గింజలు ఆల్రెడీ అయితే తీసేసింది, పీచు కూడా తీసేసింది అనమాట. సో ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత పోపు వేయడం కోసం వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాము. మొత్తం అయితే రోట్లోనే నూరేసామన్నమాట. ఆల్రెడీ ఇంతకు ముందే వెల్లుల్లి కారము, నెక్స్ట్ వచ్చేసి గోంగూర చట్నీ అయితే నూరాము. ఇక లాస్ట్కి వచ్చేసి ఇదే ఉందన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి అయితే వేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి తాలింపు గింజలు కూడా యాడ్ చేస్తుంది. కరివేపాకు కూడా యాడ్ చేసి చింతపండు పచ్చింతకాయల పచ్చడి అయితే పోపేస్తే అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏంటంటే చింతకాయలు ముదురుగా ఉన్నాయి కదా, చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయన్నమాట. సో మొత్తం ఇలా పోపు వేసుకున్న తర్వాత తాలింపు గింజలు ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత చింతకాయ పచ్చడి ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసాము. వేడివేడిగా చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో ఇది కూడా మేమైతే బాక్స్ సర్దేస్తాము. ఏంటంటే హాస్పిటల్ తీసుకెళ్తే ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు తినవచ్చు, కర్రీ ఏదైనా ఉన్నా సరిపోతుంది. ఇక వీటి నాలుగిటితో అయితే అడ్జస్ట్ అవ్వచ్చు అనేసి అయితే ముందుగానే అయితే ఇవి వచ్చేసి 1 వీక్ నుంచి ఏమేమి కావాలో మొత్తం మేమైతే ప్రిపేర్ చేస్తూనే ఉన్నామన్నమాట. ఇది ఇంతకు ముందే నూరి వేరే డబ్బాలో పెట్టిందనమాట పచ్చి చింతకాయలు. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. Thank you for watching.